సంబంధించిన BRS party working president Kalvakuntla Taraka Rama Rao, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలకమైన వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి, ఎమ్మెల్యే, సిద్దిపేటకు సంబంధించి మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు కేటీఆర్ భేటీ అయ్యారు. ఇక ఈ భేటీ మీద రాతల రోతలు ఎంత తారాస్థాయికి చేరినాయి అనేది మీ అందరికీ తెలవాలి. సో దీంట్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మీద అక్కసు వెళ్ళగక్కేందుకు కొన్ని పత్రికలు రాసిన చిత్ర విచిత్రమైన అంశాలకు నేను వాళ్ళకు అంటే బ్రేక్ ఎక్కడికక్కడ కూడా మీరు రాసే రాతలు జర్నలిజానికి ఎంత విలువనిస్తాయో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. బీఆర్ఎస్లో పవర్ పాలిటిక్స్, హరీష్ సొంత పార్టీ పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. హరీష్ రావుతో పాటు కేటీఆర్ కూడా సుదీర్ఘ భేటీ. కేసీఆర్ ఆదేశాలతోనే ఆయన ఇంటికి. ఈ భేటీ బుజ్జగింపులలో భాగమేనా? మరోవైపు అధినాయకత్వం మీద కవిత అసంతృప్తి అంటూ ప్రచారం. రంగంలోకి కేసీఆర్, పార్టీపై ఆమె చేసిన వ్యాఖ్యలపై వైరల్ చేస్తున్న కొందరు. గులాబీలో అంతర్గత పరిణామాలపై పూర్తి స్థాయిలో సర్వత్రా చర్చ. హరీష్ రావు కేటీఆర్ 2 గంటల చర్చ వెనుక ఆంతర్యం ఏంటి? ప్రభుత్వ విప్ రామచంద్ర నాయకు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి ఇక్కడ ఇంకో పేపర్ ఏది ఇది, హరీష్ రావుతో కేటీఆర్ భేటీ, తెరపైకి కొత్త డౌట్స్. 2 గంటల పైగా సుదీర్ఘంగా చర్చ, తాజా పరిణామాలు, రాజకీయ పరిస్థితులపైన ముచ్చట. హరీష్ రావు పార్టీ మార్పు అంశం పైన కూడా అమెరికాలో సెటిల్మెంట్ కు ముందు ఆసక్తికరమైన పరిణామం. సోషల్ మీడియాలో ప్రచారానికి చెక్ పెట్టేందుకు కలిసారా కేటీఆర్ హరీష్ రావు భేటీ వెనుక మతలబ్ ఏంటి? రైట్, ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తా. ఇది మన పత్రిక ప్రజావెలుగు, ఓకేనా? ఇప్పుడు నేను రాసుకొచ్చాను క్లియర్ కట్గా. తెలంగాణ వికాస సమితి, అసలు ఈ తెలంగాణలో ఏం జరగబోతుంది హరీష్ రావు కేటీఆర్ భేటీతోని అంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్న నేపథ్యంలో ప్రజా సమస్యలపై మరింత చురుగ్గా పోరాడేందుకు ఒక బలమైన కార్యాచరణ తీసుకొచ్చింది బీఆర్ఎస్. దాంట్లో భాగంగా హరీష్ రావు కేటీఆర్ భేటీ జరిగింది. ఈ భేటీలలో ప్రజాక్షేత్రంలోకి బారాస అనుబంధ సంఘాలు అధినేత కేసీఆర్ ఆదేశాలతో ప్రణాళికలకు రూపకల్పన చేసి హరీష్ రావు నివాసానికి వెళ్లి చర్చించిన కేటీఆర్. ఏం జరుగుతున్నది అంటే, రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్న నేపథ్యంలో ప్రజా సమస్యలపై చురుగ్గా పోరాడేలా కార్యాచరణ రూపొందించడంపై బారాస దృష్టి పెట్టింది. ఇప్పటి వరకు ఆ పార్టీ నేతలు మాత్రమే స్పందిస్తుండగా ఇక నుంచి పార్టీ అనుబంధ సంఘాలను కూడా రంగంలోకి దించాలని బారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశించడంతో ఆ అంశాలపై ప్రణాళికపై రూపకల్పన చర్చించేందుకు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ శుక్రవారం సీనియర్ నేత టి హరీష్ రావు నివాసానికి వెళ్లారు. ఇద్దరు సుమారు 2 గంటల పాటు వివిధ అంశాల మీద చర్చించారు. కేటీఆర్ కు అధ్యక్ష బాధ్యతలను కేసీఆర్ అప్పగిస్తే తాను సహకరిస్తానని ఇటీవల హరీష్ రావు వ్యాఖ్యానించడం, పార్టీలో ఆధిపత్యంపై అంతర్గత పోరు అంటూ సామాజిక మాధ్యమాలలో ప్రచారం జరగడం తదితర పరిణామాల నేపథ్యంలో కేటీఆర్ స్వయంగా హరీష్ రావు నివాసానికి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. విశ్వసనీయ సమాచారం మేరకు వివిధ వర్గాల నేతలతో విరివిరిగా సమావేశాలు, రాష్ట్రంలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలు, కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చిన హామీల అమలు, ప్రజా సమస్యలు, పార్టీ సభ్యత్వ నమోదు, గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ నిర్మాణం తదితర అంశాలపై చర్చించినట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా ఒక పక్కన పార్టీ పరంగా ప్రజా సమస్యలపై పోరాడుతూనే మరో పక్కన ఉద్యోగులు, నిరుద్యోగులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు, రైతులు, మైనార్టీలు తదితర అన్ని వర్గాలకు చెందిన పార్టీ అనుబంధ సంఘాలు చురుగ్గా పార్టీ ప్రజాక్షేత్రంలోకి తీసుకురావాలని నిర్ణయించారు. ఆయా వర్గాల నేతలతో క్షేత్రస్థాయిలో విరివిరిగా సమావేశాలు నిర్వహించడం ద్వారా ప్రజా సమస్యలపై మరింత లోతుగా చర్చించడానికి అవకాశాలు మెరుగుపడతాయని భారాస భావిస్తుంది. అయితే శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, దేవి శ్రీప్రసాద్, మామిళ్ళ రాజేందర్ తదితరులు ఉద్యోగ సంఘాల మాజీ నాయకులలో అధికులు బారాసాలలో ఉండడం, వారితో అన్ని నియోజకవర్గాల స్థాయిలలో సమావేశాలు నిర్వహించి ఉద్యోగులు, పింఛన్దారుల సమస్యలపై మాట్లాడించడం, తెలంగాణ వికాస సమితి వంటి ఏంది సంస్థల ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై సదస్సులు, చర్చాగోష్ఠులు, సాంస్కృతిక కార్యక్రమాలు వంటిని నిర్వహించాలని పార్టీ భావిస్తుంది. ఇలా వివిధ రూపాలలో ప్రజా సమస్యలకు విస్తృత ప్రచారం కల్పించడానికి ప్రణాళిక రూపొందించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ తదితర సామాజిక వర్గాల వారీగా సమావేశాలు నిర్వహించడంపై దృష్టి పెట్టిన ఎన్నికలకు మరో 3.5 ఏళ్లు గడువు పట్టినప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపాలను ధీటుగా ఎదుర్కొనేందుకు ఇప్పటి వరకు ప్రజా సమస్యలపై నిరంతరం చర్చ జరిగేలా కార్యాచరణ రూపొందించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా శనివారం హరీష్ రావు నివాసంలో పలువురు ఉద్యోగ సంఘాలు కూడా భేటీ అయ్యారు. ఇది ముచ్చట. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా వీళ్ళ భేటీ అనేది తెలంగాణ వికాస సమితి అంటే పూర్తిగా కూడా ఒక రకమైన చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ హరీష్ రావుతో పాటుగా కేటీఆర్ భేటీ అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో రాజకీయ సంతను సంతరించుకున్న పరిస్థితి కనబడుతుంది. దేనికోసం అంటే కేవలం ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ స్పందించడం, హరీష్ రావు స్పందించడం, కేటీఆర్ స్పందించడం, కవిత స్పందించడం వరకే జరిగింది. ఇప్పుడు అలా కాదు. బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘాలు ఉన్న విద్యార్థి విభాగాలు కానీ, కార్మిక యూనియన్లు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, ఏ అయితే సంఘాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా యాక్టివ్ మోడ్లోకి తీసుకొచ్చి గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సభ్యత్వం ఇవ్వడం, ఎవరెవరికి పార్టీలో ఎలాంటి పదవులు ఇవ్వాలి, ఎవరికి అధ్యక్షులుగా నియమించాలి, ఇలా రకరకాలుగా కూడా చర్చలు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. దానిని ప్రజాక్షేత్రంలో తీసుకెళ్లడం కోసం జరిగిన 2.5 గంటల చర్చ ఇది. దీనిని ఏంది పార్టీ మారబోతున్నాడు, కొత్త పార్టీ పెడుతున్నాడు, రకరకాలుగా ఇవన్నీ కూడా ఏంది అంటే పిచ్చి పిచ్చి మాటలు తప్ప ఏం లేదు. కుక్కతోక వంకర అన్నట్టుగా ఈ సోషల్ మీడియాకు సంబంధించి కాంగ్రెస్ సోషల్ మీడియా ఏం చేస్తే గదే పనిచేస్తుంది. గంతకు మించి ఏమీ లేదు అని చెప్పడానికి ఒక స్పష్టమైన ఆదేశాలు. ఇక దీనికి సంబంధించి చూస్తున్నాం ప్రధానంగా కూడా జరిగే ఈ అంశాలకు సంబంధించి కూడా జరుగుతున్న అంశాలు. ఇక దాంతో పాటుగా ఇంకొక చర్చనీయాంశంగా కూడా మారిన మరొక ఎపిసోడ్ను కూడా మనం చూడాలి. ఏది నిన్న మీరందరూ కూడా చూసిరు కదా, పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ అనేది ఆగిపోయింది. ఈ మంత్రివర్గ విస్తరణ ఎందుకు ఆగింది అనేది ఇప్పటి వరకు కూడా ఆచూకీ లేని పరిస్థితి కనబడుతుంది. ఈ మంత్రివర్గ విస్తరణపై ఎప్పుడు జరుగుతుంది, ఏం కథ అంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా కనీసం దీని మీద మాట్లాడిన పరిస్థితులు కానీ ఏది కానీ లేని పరిస్థితులలో ఉన్నారు. పూర్తిగా కూడా మరి మంత్రివర్గ ఉంటుందా లేదా? అయ్యో, మంత్రివర్గ విస్తరణకు బ్రేకులు, మంత్రివర్గ విస్తరణకు రేవంత్కు బ్రేకులు, తన సన్నిహితులకు పదవి వచ్చే ఛాన్సే లేదు, తన శాఖలు కొత్త వారికి వెళ్తే పట్టుపోతుందనే భయం, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రికి మధ్య విభేదాలు, బాంబు పేల్చినట్టు వంటి సందర్భం. ఇక్కడ విషయం ఏంటంటే మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, తెలంగాణలో హోంమంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, మున్సిపల్ శాఖ మంత్రి లేడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సామాజిక వర్గాలకు సంబంధించి మంత్రి పదవులు రాలే. దాంతోపాటు మంత్రి పదవులు లేని సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. సో ఇలాంటి పరిస్థితులలో పూర్తిగా మనం చర్చించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంత్రివర్గానికి సంబంధించిన మంత్రి పదవులు రావాలి. అయినప్పటికీ కూడా మంత్రి పదవులు లేకుండా మంత్రివర్గ విస్తరణ కనుక జరిగితే బలమైన ఏంది అంటే బలమైన శాఖలన్నీ కూడా ముఖ్యమంత్రి నుండి పోతాయి కాబట్టి పట్టు తొలగిపోతుంది. దాని తర్వాత ఆటోమేటిక్గా కొత్త ముఖ్యమంత్రి వచ్చే ఛాన్స్ కూడా కనబడే పరిస్థితులు ఏర్పడతాయి. సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే పరిణామాలు ఇవే అనేది మనందరికీ కూడా అర్థమైపోతున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇక్కడ మంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారికి